పట్టుకో పట్టుకో పట్టుకో, విష్ణు పట్టేసుకున్నారు.
రే రే జాగ్రత్త రే, మీ అన్నయ్య రే. Yes yes Vishnu, okay okay okay, super super.
ఇక్కడ ఫాదర్ కాదు రెఫరీ తిరుగు.
Vishnu Vishnu wait wait wait. ఏ ఏ ఉండు, చెప్తారు అక్కడ ఉన్నారు కదా, ఏ తొందరపడతావేంటి? చెప్తున్నారు కదా, తొందరపడతావేంటి?
No fighting, no fighting.
తొందరపడతావేంటి? తొందరపడతావా? ఏ తొందరపడతావా? ఆ చెప్తున్నారు కదా అక్కడ. ఏ ఏంటి? Yes, ready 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 sir.
జాగ్రత్త Brahmanandam uncle. Set national player, ఇంతకుముందు నేషనల్స్ ఆడింది తను కబడ్డీలో.
Yes come on Brahmi. అదే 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 ఆ ఆయ్ ఆ హేమంత్ ఆగే.
కబడ్డీ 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 కబడ్డీ. వచ్చారు వచ్చారు, మళ్ళీ విష్ణు వచ్చారు. బ్రహ్మానందం గారు బయటికి వెళ్ళి విష్ణుని పంపించారు. నథింగ్ నథింగ్, ఎవరికి తాకలేదు, ఏమీ లేదు. Vishnu one point. Nikhil, hero Nikhil లోపలికి వచ్చారు. పడ పడ పడ.
అదే అదే అయిపోయారు. కార్తీక్ కార్తీకే
అవుట్, నిఖిల్ అవుట్ అయ్యారు. మా మోస్ట్ వాల్యూడ్ ప్లేయర్ స్నిగ్ధ.
ఇద్దరిని తీసుకురావాలి, ఇద్దరిని అవుట్ చేయి.
ఈసారి ఎక్సైటింగ్ రైడ్. రెండు టీంలు కూడా అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉన్నాయి. Good raid by that lady.
బాగ్లైన్ cross చేసి రాలేని కారణంగా ఆ ప్లేయర్ని అవుట్గా రిఫరీ ప్రకటించారు. దీంతో
Last one minute. Vennela Kishore ప్రస్తుతం రైడ్కి.
దీంతో రెడ్ ప్యాంథర్స్ పన్నెండు పాయింట్లతోనూ బ్లాక్ టైగర్స్ ఎనిమిది పాయింట్లతోనూ ఆట కొనసాగిస్తున్నారు. వెన్నెల కిషోర్ ఈసారి రెడ్ ప్యాంథర్స్ తరపున.
ఇంకా లైన్ దాటినట్టుగా లేదు వెన్నెల కిషోర్. సత్య
ఎస్ ఎస్
కాలు లేపితే లాభం లేదు, లైన్ క్రాస్ చేయాలి.
yes Vennela Kishore baulk line cross చేయలేదు. నిజానికి వెన్నెల కిషోర్కి ఈ రూల్ తీసుండకపోవచ్చు, తను సర్ప్రైజ్ అవుతున్నారు. బట్ రిఫరీ రూల్స్కి అగేన్స్ట్గా ఉండలేడు కాబట్టి వెన్నెల కిషోర్ అవుట్గా ప్రకటించాడు. దీంతో బ్లాక్ టైగర్స్ ఖాతాలో మరొక పాయింట్, తొమ్మిది పాయింట్లతోటి బ్లాక్ టైగర్స్, రెడ్ ప్యాంథర్స్ పన్నెండు పాయింట్లతోనే ఉన్నారు. కేవలం మూడు పాయింట్ల డిఫరెన్స్ మాత్రమే ఉంది.
విష్ణు టీంకి ద్వారా మంచి కంబ్యాక్. సరే, విష్ణు స్వయంగా రైడ్కి వెళ్తున్నాడు. Good attack. అయితే లైన్ క్రాస్ చేశాడు. లైన్ క్రాస్ చేసినందువల్ల no, he's in he's in. మళ్ళీ ఒక చిన్న
ఎస్ వెంకటేష్, నిజానికి లైన్ క్రాస్ చేయడానికి ముందుగానే అన్న తమ్ముడిని అవుట్ చేసిన కారణంగా రిఫరీ మనోజ్ని అవుట్గా ప్రకటించాడు. స్కోర్లు ఇప్పుడు పది పన్నెండు, కేవలం రెండు పాయింట్స్ తేడాలో ఉంది.
మరొకసారి చిన్నపాటి అంతరాయం ఆటలో మోహన్ బాబు గారు స్వయంగా మ్యాచ్ రిఫరీగా ఆయన రెండు జట్లని
సముదాయిస్తున్న పరిస్థితి.
ప్రస్తుతం Shravan ready.
It's a half time.
Half time half time score.
Half time అయ్యేసరికి స్కోరు పదకొండు పన్నెండు. రెడ్ ప్యాంథర్స్ పన్నెండు పాయింట్లతోనూ బ్లాక్ టైగర్స్ పదకొండు పాయింట్లతోనూ neck to neck fight Venkatesh.
ఓకే, యా ఎస్, మనం మేము సైతం ఈవెంట్లో ఇప్పుడు జరుగుతున్న ఈ కబడ్డీ మ్యాచ్ అండ్ సూపర్గా జరిగింది. అండ్ ఇప్పుడే బ్రేక్ తీసుకున్నారు. రెండు టీంలు వండర్ఫుల్ ఆడారు. సో ఇప్పటివరకు జరిగిన వాటిలో నాకు తెలిసి సూపర్ యాక్టర్స్ అందరూ పర్ఫామ్ చేశారు కాబట్టి ఇంతకీ అసలైన స్టార్ మనతో ఉన్నారు బ్రహ్మానందం గారు. ఆయన అసలు కబడ్డీ ఆడడం ఏంటి అనేది అడిగి తెలుసుకుందాం, రండి ప్లీజ్. సో అంతకంటే ముందు yeah so I think this is the biggest live show and biggest game show మనకి చూపించారు కబడ్డీ మ్యాచ్. వీళ్ళ అవతారాలు చూస్తుంటేనే అర్థమైపోతుంది చాలా కష్టపడ్డారు. అండ్ మీరు ఇందాక అన్నట్టు కొంచెం డేంజరస్గా ఆడుతున్నట్టున్నారు సార్ వీళ్ళు.
వీళ్ళు ఆడాలని ఆడట్లే, కొట్టాలి, కాళ్ళు ఎరగొట్టాలి, చేతులు ఎరగొట్టాలి, తలకాయలు బాగా కొట్టేయాలని ఆడుతున్నారు వీళ్ళందరూ. అసలు బొత్తిగా సెన్స్ లేక సెన్స్ లేకుండా ఆడుతున్నారు మొత్తం. పాప ఆలీ అంకుల్ చూడండి ఎలా అయిపోయారు ఆలీ గారు.
అంటే ఆయన అన్ని ఆశీస్సులు ఇస్తున్నారు, మీరేమంటారు?
A relationship between kabaddi players should be like fish and fisherman, but should not be like fish and water. అర్థమైందా? అంటే తెలుగులో రాదు, ఏదో చిన్నప్పుడు పెద్దరాయుడు సినిమాలో చూసిన డైలాగ్ తిరిగేసి చెప్పాను అంతే. కానీ ఇప్పుడు మా కాట్రవల్లి గారు మాట్లాడుతున్నారు.
ఫిష్ గురించి అడిగాడు కాబట్టి చెప్తాను. వాటర్లో ఉన్న ఫిష్ చెప్పిందంట, బయట మనుషులు ఉన్నారు, ఫిష్లు మనం ఎందుకు వాటర్లో ఉన్నామని అడిగితే అమ్మ చెప్పిందంట, ఫిష్ అమ్మ, బయట ఉన్నోళ్ళందరూ సెల్ఫిష్లు, మనం నీటిలో ఉన్నాం కాబట్టి ఫిష్లు అందంట. ఏయ్!
అద్దరిపోయింది సార్. సో ఇప్పుడు ఇంతకీ ఈ మ్యాచ్లో పైచే ఎవరిది అనుకుంటున్నారు?
డెఫినెట్గా మాది పై చేయి వచ్చి ఉంది, మాదే ఉంది, జనాలకు తెలుసు, వాళ్ళకే తెలుసు. కాకపోతే మధ్యలో మా బ్రహ్మానందం గారిని నాన్నగారి రెఫరీగా ఉండి సీనియారిటీతో తొక్కేయడం జరుగుతుంది. సో మా టీం మెంబర్స్ని, సో అలాగే అలాగే ఏదో ఏదో ఒక రీజన్ చెప్పి వాళ్ళకి ఎక్స్ట్రా రెండు పాయింట్లు ఇచ్చారు. సో వాళ్ళకి పది అన్నారు, మాకు ఎయిట్ పాయింట్స్ అన్నారు. ఇప్పుడు మాకు ఛాన్స్ వచ్చింది.
మాకు పన్నెండు, మీకు తొమ్మిది.
మీరు అపోజిషన్ మీదే కాదు, రెఫరీ మీద కూడా,
మ్యాచ్ ఫిక్సింగ్ కూడా జరుగుతుంది, అది అర్థం అవుతుంది.
రెఫరీ గారి మీద కూడా కమెంట్స్ వచ్చాయి. కానీ అంతకంటే ముందు ఇవాళ రెఫరీ గారు ఇక్కడే ఉన్నారు, మోహన్ బాబు గారు. సార్, వీళ్ళు వీళ్ళు చాలా విషయాలు చెప్పారు. యాజ్ ఎ రెఫరీ మీరేమంటారు?
ఇప్పుడు ఇక్కడ సురేష్ బాబు గారు ఉన్నారు, మా తమ్ముడు భరద్వాజ ఉన్నారు, కేఎల్ నారాయణ గారు ఉన్నారు, ఇంతమంది ఉన్నారు, ఇక్కడ ఇంతమంది ఉన్నారు. కానీ న్యాయం, నేను ఎప్పుడూ న్యాయం న్యాయం అంటే ధర్మం అంటే ధర్మం, అవినీతికి ఇంకోటి ఉండేది కాదు. ఆ వాళ్ళకు కూడా తెలుసు. ఇక్కడ నిజంగా కష్టపడింది విష్ణువర్ధన్ బాబు టీం, మనోజ్ టీం కాదు. ఇక్కడ బ్రహ్మానందం జోక్ చేయడం కాదు. ఇక్కడ seriously speaking Vishnuvardhan Babu team is a wonderful team. Manoj Kumar అంటే బ్రహ్మానందం వాళ్ళ టీంలో ఉన్నాడు, horrible team. Let us see now, but I correct.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
అండ్ సబ్స్క్రైబ్ చేయండి. చివరిలో గంట నొక్కడం మర్చిపోకండి.